యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా విషయంలో కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు హర్యానా పోలీసులు. ఉగ్రముఠాలతో గానీ ఉగ్రవాదులతో గానీ జ్యోతికి సంబంధం ఉన్నట్టు ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలను మేం గుర్తించలేదు అంటూ వెల్లడించారు. ఇక ఉగ్ర కార్యకలాపాల్లోనే ఆమె పాలు పంచుకున్నట్టు సాక్ష్యాలు ఎక్కడా లేవని హిసార్ ఎస్పీ తెలిపారు. అయితే తనకు పరిచయమైన వారు పాక్ గూఢచర్య సంస్థకు చెందిన వారు అని తెలిసినా కూడా జ్యోతి స్నేహం కొనసాగించిందని, వారితో మాట్లాడుతూనే ఉందని కూడా చెప్తున్నారు. అలాగే పాక్ ఇంటెలిజెన్స్ అధికారులను ఆమె పెళ్లి చేసుకోవాలని కానీ మతం మార్చుకోవాలని కానీ అనుకోలేదని పోలీసులు చెప్తున్నారు. వీటికి సంబంధించి ఎలాంటి ఆధారాలు దొరకలేదని కూడా చెప్తున్నారు. అంతకుముందు పాక్ ISI agent Ali Hasan తో ఆమె లవ్ లో ఉన్నట్టు తెలుస్తోంది. నన్ను పాక్ లో పెళ్లి చేసుకో అంటూ అతనికి ప్రపోజ్ చేసిన సీక్రెట్ చాట్ కూడా బయటపడిందని వెల్లడించారు ఇప్పటికే. ఇక అలీతో ఆమె ఎమోషనల్ రిలేషన్ కలిగి ఉందని, ఇదే క్రమంలో భారత సైన్యానికి సంబంధించిన సమాచారం కూడా షేర్ చేసిందని పోలీసులు గుర్తించారు. అయితే కొన్ని సంభాషణలు గూఢచారి కార్యకలాపాలకు సంబంధించిన కోడ్ రూపంలో ఉన్నాయని కూడా నిర్ధారించారు. అలాగే జ్యోతి బ్యాంక్ లావాదేవీలను పరిశీలించగా 4 బ్యాంక్ అకౌంట్స్ ఉన్నట్టు నిర్ధారించారు. ఒక్క అకౌంట్ కు దుబాయ్ నుంచి డబ్బులు వచ్చాయని, ప్రస్తుతం వాటిని పరిశీలిస్తున్నట్టు అధికారులు వెల్లడిస్తున్నారు. కానీ ఇప్పుడు పోలీసులు మాత్రం పెళ్లికి సంబంధించి ఎలాంటి ఆధారాలు దొరకలేదు అని చెప్పడం కొంత ఆశ్చర్యానికి గురిచేస్తోంది.